ఆపరేషన్ సింధూరులో దాగి ఉన్న అన్ని కోణాల్లోని నిజాలను వెలికి తీయాలని పేర్కొన్నారు సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు. సిపిఐ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 18 నుండి 24 వరకు పహల్గాం హత్యలపై పూర్తిస్థాయి విచారణ జరపాలని, ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న అసలు నిజాలతో అన్ని కోణాలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఈ పిలుపులో భాగంగా ఎన్టీపీసీ అంబేద్కర్ చౌరస్తా వద్ద సిపిఐ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్, జిల్లా నాయకులు చిలుక శంకర్లు మాట్లాడుతూ పహల్గాంలో ప్రధానంగా పర్యాటకులను మతం ఆధారంగా దారుణంగా చంపడం, స్థానికంగా ఒకరు మరణించడం జరిగింది. కాశ్మీరుతో సహా సమాజమంతా విస్తృతంగా ఖండించింది. లోయలో పర్యాటకులను లక్ష్యంగా చేసుకొని జరిగిన మొదటి దాడి ఇది. ఈ ఉగ్రవాద దాడిని ఖండిస్తూనే భద్రతా లోపాలతో సహా సంఘటనలకు సంబంధించిన వివిధ ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని ప్రజాస్వామ్య అభిప్రాయం డిమాండ్గా ముందుకు వచ్చిందని, అందువల్ల పెహల్గాం హత్యలపై సమగ్రమైన ఉన్నత స్థాయి దర్యాప్తు చేపట్టి నిందితులను చట్టం ముందుకు తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఈనాడు దేశంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ను మరియు ఆపరేషన్ సింధూర్ను ఈ విషయాలపైన కేంద్ర కమిటీ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఈ నెల 18 నుంచి 24 వరకు నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు ఎన్టీపీసీ అంబేద్కర్ చౌరస్తాలో ఈ యొక్క కార్యక్రమాన్ని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఇవాళ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ మరి పహల్గాంలో జరిగినటువంటి హత్యలపై పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అమెరికా ఏదైతే ఉందో అమెరికా చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఏం జరుగుతుందనేది చూడకుండా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దారుణాలు జరుగుతుంటే ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టు ఉండటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ అనేక మంది మావోయిస్టులను మరి ఎదురుకాల్పుల పేరుట మరి అనేక బూటకపు ఎన్కౌంటర్లో హత్యలు చేయడం అనేది జరుగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి ఏదైతే ఎన్కౌంటర్లో ఆ కేంద్ర కమిటీ మావోయిస్టు కేంద్ర కమిటీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంబాల కేశవరావును అత్యంత దారుణంగా ఎన్కౌంటర్లో చంపడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని అక్కడ ఉన్న అడవిలో ఉన్నటువంటి సంపదను దోచిపెట్టి మరి అంబానీ ఆదానికి దోచిపెట్టే ఒక దుర్మార్గపు చర్యను ఆలోచిస్తూ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మరి అందరూ కూడా ప్రజలు ప్రజాస్వామికవాదులంతా కూడా వ్యతిరేకించాలని చెప్పి, అదేవిధంగా పహల్గాంలో జరిగినటువంటి ఏదైతే హత్యలు ఉన్నాయో వాటిపైన పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపించి ఆ యొక్క దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
CPIML democracy, CPIML democracy.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.